శ్రీ పెన్నోబుల స్వామి ఆశీస్సులతో తలారి అంజీ గారు పామిడి. తదుపరి 10వ నెంబర్ శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో దశల ఆదిరెడ్డి గారు, బూదేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్స్. శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విష్ణుకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు 10వ జత వారు సిద్ధంగా ఉండాలా. 11వ నెంబర్ పిరాని పీరాస్వామి ఆశీస్సులతో ఎస్ఎండి బుల్స్ ఎస్ ఎండేష్ గారు, సిరివెల్ల, నంద్యాల మండలం కమాండ్ చింతకుంట కాలభైరవ స్వామి ఆస్తులతో పిఎన్ఆర్ బుల్స్ పుట్లూరు నాగేంద్రారెడ్డి గారు, తురకపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు 11వ నెంబర్ కూడా రెడీగా ఉండాలా. 12వ నెంబర్ మంచి కాంపిటీషన్.
నాకు
సన్మానం ఈ జత యజమాని పూజారి ప్రసాద్ గారు, వంకరాజ్ కలు వారు, జట్కా చిన్నయ్య గారు కుమారులు జె సంజీవ్ కుమార్ గారు, నెమలిపల్లి వారు, తట్రకల్ ధనంజయులు గారు, బూర్గల శ్రీనా యాదవ్ గారు, శివ యాదవ్ గారు వారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఓకే, వాహ్. పోతన్న గారి కుమారుడు గోపాల్ గారు ట్రాక్టర్ దాత, డ్రైవర్ పేరు ట్రాక్టర్ డ్రైవర్ శివ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలయ్యా. బండ కరెక్ట్ గా పాయింట్లో పెడుతున్నా కాబట్టి నిన్న పిచ్చి కూడా అంటే పుష్ప
ఫైర్ ఎక్కువ,
ఫైర్ ఎక్కువ. పూజారి ప్రసాద్ గారు, వక్రాస్ కాలువ పూజారి ప్రసాద్ గారు, జట్కా చెన్నయ్య గారి కుమారుడు జె సంజీవ్ కుమార్ గారు, నెమలపల్లి వారు, తట్రకల్ ధనంజయులు గారు, బూర్గల శివ యాదవ్ గారి చేతుల మీదుగా. ఓనర్ రావాలా, ఓనర్.
జత యజమానికి పూజారి ప్రసాద్ గారు, జట్కా చెన్నయ్య గారు కుమారుడు సంజీవ్ కుమార్ గారు, తపట్రాల చట్రకాల ధనంజయ నాయుడు గారు, బోర్గల అశ్వాయత గారి చేతుల మీద గారు. Thank you అన్న. ఓకే.
నువ్వు చూసుకోరి.
తలారి అంజీ గారు, పామిడి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో 9వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ? కేక! ఆ? కేక! రావాలా ఈలలు కేకలు మరి ఒకసారి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 35లోనే కొనసాగుతున్నాయి. పెన్న ఓబులేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి అంజీ గారండి, పామిడి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో 9వ జత.
బ్యాగ్ కాడ చూడపా, బ్యాగ్ కాడ ఏమన్నా?
ఆ?
ఉందా?
ఆ? కేక! ఆ? రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. పెన్నా ఓబులేసు స్వామి ఆశీస్సులతో తలారి అంజీ గారండి, పామిడి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో 16వ జత, 10వ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తసిల్ల ఆదిరెడ్డి గారు, బూదేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విష్ణుకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో 10వ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండాలా? పూర్తిగా టచ్ చేయాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ఆ? కేకా! ఒక్కసారి ఆహా! ఆ? కేకా! ఆ, ఆ, ఆ. పూర్తిగా టచ్ చేయాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో 10వ జత వారు సిద్ధంగా ఉండాలా? దయచేసి ఆలస్యం చేయరాదు. ఆ? కేక, కేక, ఆ, ఆ, ఆ. రావాలా విజిల్లు, కేకలు మరి ఒక్కసారి. ఆహా. ఆ? కేక.
పూర్తిగా టచ్ అవ్వాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి. కేకా కేకా. శ్రీ పెన్న ఓబులే స్వామి ఆశీస్సులతో తలారి అంజీ గారండి, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో 9వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. కేకా కేకా.
పోతా అన్న మహానందికి బీతేజీ అన్న, మహేంద్ర అన్న, హాయ్ అన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి.
ఈడే.
కేకా. కేకా. పూర్తి చేసుకున్న స్వామి ఆశీస్సులతో తసిల ఆదిరెడ్డి గారండి, బూరేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విష్ణుకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. దయచేసి ఆలస్యం చేయరాదు. లాగుతున్న జతకు 5 నిమిషాల సమయం ఉండగానే మీ జతను కోర్టు దగ్గర సిద్ధంగా ఉంచాలా. దయచేసి ఆలస్యం చేయరాదు. సమయం అండి మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. ఆఖరి 4 నిమిషాలు. కేకా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. పెన్న ఓబులేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి అంజీ గారండి, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 192 అడుగుల 1 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది, మరి పోరాటం చేయాలా? చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి. కేకా, కేకా. కేకా. సమయం 2 నిమిషాలు. సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం 15 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. తలారి డ్రాలో 10వ జత వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తసుల ఆదిరెడ్డి గారని, బూదేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విష్ణుకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి 40 సెకండ్లు, 30 సెకండ్లు, 10 సెకండ్లు. డ్రాలో 9వ జత అయినటువంటి పెన్న ఓబులేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి అంజీ గారు, పామిడి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2200 అడుగుల దూరాన్ని లాగటం జరిగిందండి. తదుపరి డ్రాలో 10వ జత వారు తీసుకురావాలి మీ జతని. ట్రాక్టర్.